అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఇవాల్టి మన కిచెన్లో మనం చూడబోయేది ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. ఈ బ్రేక్ఫాస్ట్ బియ్యం లేకుండా ఎంతో రుచిగా చాలా హెల్దీగా ఉండే పెసరపప్పు ఇడ్లీ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది అరుగుదలకు చాలా మంచిది. ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉండి డయాబెటిక్ వారికి కూడా సరిపోయే బ్రేక్ఫాస్ట్ అండి. ముందుగా దీనికి ఒక కప్పు పెసరపప్పును కానీ పెసలను కానీ తీసుకొని నైట్ అంతా నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా నానబెట్టి పెట్టుకున్న పెసలని ఉదయం పొట్టు లేకుండా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. పొట్టుతో అలాగే అయినా చేసుకోవచ్చు, కానీ మనం ఇడ్లీ చేసుకున్నప్పుడు కొద్దిగా డార్క్గా వస్తుంది. ఇలా కడిగి పెట్టుకున్న పెసరపప్పుని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు సూజీ రవ్వ, అదేనండి బొంబాయి రవ్వని కూడా వేసుకోవాలి. ఇందులోకే ఒక గరిటెడు పెరుగు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడాని వేసి కలిపి ఒక అరగంట పాటు పక్కన ఉంచుకోవాలి. ఇందులోకే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసి కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని మనం ఇలాగే అయినా ఇడ్లీ చేసుకోవచ్చండి. కానీ దీనికి ఇంకొంచెం రుచిని పెంచడం కోసం ఇప్పుడు ఈ బ్యాటర్కి మనం తాలింపు వేసుకుందాం రండి. స్టవ్ పై ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసి కరివేపాకు చిటపటలాడాక మనం ఈ తాలింపుని కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదండి, ఆ పెసరపిండిలో కలిపి మనం ఇక ఇడ్లీలు పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న ఈ పిండిని మనం ఇడ్లీలా అయినా చేసుకోవచ్చు, లేదంటే మనం దోశలా అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకొని ప్లేట్కి ఆయిల్ రాసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేయటం వల్ల మనకు పిండి అనేది ప్లేట్కి అంటుకోకుండా ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఇడ్లీ పాత్రని స్టవ్ పై పెట్టి ఒక గ్లాస్ వాటర్ని మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరుగుతున్న టైంలో మనం ఈ ఇడ్లీ స్టాండ్ని ఇందులో పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతేనండి, పెసరపప్పు ఇడ్లీలు రెడీ. మనకి ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి ఇలాంటివి ఏం లేనప్పుడు ఏం టిఫిన్ చేయాలో తోచలేదు. అలాంటప్పుడు ఒకసారి ఇలా పెసరపప్పు ఇడ్లీని ట్రై చేసి చూడండి. ఈ ఇడ్లీని కొబ్బరి చట్నీతో తిన్నా, పల్లీ చట్నీతో కానీ, సాంబార్తో కానీ, వేటితో తిన్నా చాలా బాగుంటుందండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఇలాంటి హెల్దీ అండ్ సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీల కోసం మా సంధ్యా కిచెన్ ఇండియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.